నమస్కారం. గోదావరి బనకచర్ల ప్రాజెక్టును వ్యతిరేకిస్తుంది ఎవరు, అనుకూలిస్తుంది ఎవరు, ఒకసారి చూద్దాం. ఎట్లాగో వరద జలాలు కింది పోయే నీళ్ళని కానీ మనకు టీడీపీ, ఆంధ్రప్రదేశ్ టీడీపీ, అటు పక్కన జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అంటుంది. అక్కడ వ్యతిరేకత స్పష్టంగా ఉంటుంది కనుక బనకచర్లను వైసీపీ వ్యతిరేకిస్తున్నది. వ్యతిరేకించే దానిలో కూడా కొంత ఏంటంటే పార్టీగా వ్యతిరేకిస్తూ లోపల మాత్రం సంతోషపడుతుంది, ఎందుకంటే చూద్దాం మేము వ్యతిరేకిద్దామని. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిపిఐ, కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు చాలా ప్రజా సంఘాలు, నీటి నిపుణులు, రాయలసీమ సంఘాలు, రాయలసీమ నీళ్ళు వస్తాయి అనుకున్న సంఘాలే ఇంజనీర్లతో సహా ఈ బనకచర్ల గోదావరి గోదావరి బనకచర్ల ప్రాజెక్టు సాధ్యం కాదు, అనవసరంగా మళ్ళీ తెల్లేనుగా మారుతుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే పెద్ద ఎత్తున కాల్ మరో కాళేశ్వరం అవుతుంది, మరో కూలేశ్వరం అవుతుంది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దాంతోపాటు ఇది వయబుల్ కాదు, కేంద్ర ప్రభుత్వం రూపాయి పెట్టకుండా మీరు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలతో మొదలు పెడితే ఇది లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు పూర్తి కాదు, ఇంకో పదేళ్ళు పడుతుండొచ్చు. దాని మీద అభ్యంతరాలు వ్యక్తమైతే కోర్టుకు వెడతారు, అది పనికిరాని ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. దాని బదులు ఆంధ్రప్రదేశ్లో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులకు నికరంగా జలాలు కేటాయించిన కృష్ణాలో గోదావరిలో కేటాయించిన నీళ్లను వాడుకోండి, దాని ద్వారా మనం చేయొచ్చు. ఒకవేళ నిజంగానే కృష్ణాలో కలపదలుచుకుంటే ఆ నీళ్లను పైకి పులిచింతల, ఆ తర్వాత నాగార్జున సాగర్, శ్రీశైలం ద్వారా ఎత్తిపోస్తే అటు రాయలసీమకు ఇటు పక్కన రెండింటికి లాభం అవుతుంది. మీరు బనకచర్ల ప్రాజెక్టు గోదావరి బనకచర్ల కరెక్ట్ కాదా అంటున్నారు. వెదే శ్రీరామ్ గారని మనకు జలవనరుల నిపుణుడు, అట్లా నిపుణుడు సిడబ్ల్యూసి దానిలో నిన్నటిదాకా సలహాదారుగా ఉన్నాడు, ఇప్పుడు మాజీ సలహాదారు అయ్యిండు. ఆయన మాటలు ఒకసారి విందాం. ఆయన బనకచర్ల అంటే గోదావరి బనకచర్ల పనికిరాని ప్రాజెక్టు, ఒకవేళ అయితే బీసీ కాదు బీసీ కావని అంటున్నాడు. బీసీ అంటే ఏంది, మనకు మన జీబీ కాదు జీసీ అంటున్నాడు. గోదావరికి బనకచర్ల అంటే జీబీ అంటాం, జీబీ బదులు జీసీ అంటున్నాడు. జీసీ అంటే గోదావరి నుంచి కావేరి ఈ వాటర్ తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా బనకచర్ల ద్వారా, మన అక్కడి నుంచి బనకచర్ల ద్వారా కాదు, గోదావరి పులి పులిచింతల మన మన పోలవరం నుంచి కాదు, ఎక్కడి నుంచి తీసుకురావాలంటే ఇచ్చంపల్లి నుంచి తెలంగాణ భూభాగం ద్వారా నాగార్జున సాగర్లో పోసి, నాగార్జున సాగర్ నుంచి పైకెత్తిపోసి, అప్పుడు ఒకవేళ కావేరి దాకా అనుసంధానం చేయదలుచుకుంటే అప్పుడు తెలంగాణ వాటా కూడా మిగులు జలాలు మనకు అక్కడి కృష్ణానదిలో కలపడం వల్ల వచ్చే అదనపు జలాలను గోదావరిలో కలపడం, గోదావరి నీళ్ళను తీసుకుపోతారు కనుక అక్కడ వాళ్ళు ఇవ్వ వాళ్ళకి ఇచ్చి లీగల్గా దీన్ని తీసుకుపోతే బాగుంటుంది తప్ప జీ మన గోదావరి బనకచర్ల బదులు జీబీ బదులు జీసీ గోదావరి కావేరి అనుసంధానం కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయన మొన్నటిదాకా జల నిపుణుడే కదా, మొత్తం మీద జలవనరుల మీద మంచి అవగాహన ఉంది కదా. ఆల్ వాటర్ అంటే ఏంది, అష్యూర్డ్ వాటర్ అంటే ఏంది, మనకు ఈ మిగులు జలాలు ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నాడు కదా, క్లియర్గా చెప్తున్నాడు కదా. కనుక రేపు పొద్దున విన్ విన్ సొల్యూషన్ అంటే ఉభయ తెలుగు రాష్ట్రాలకు పనికి వచ్చే సొల్యూషన్ ఆయన చెప్తున్నాడు. దాన్ని వినాలి కదా, వినదగిన ఎవరు చెప్పినా వినాలి కదా. ఇదంతా పక్కన పెట్టి కేవలం బనకచర్ల అనే దాన్ని ముందర తీసుకపోతే గతంలో ఏదైతే చెప్తున్నాను కదా, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు, నెంబర్ వన్. తెలంగాణలో కూడా మనకు కాంగ్రెస్ తప్ప మిగతా వాళ్ళని వ్యతిరేకిస్తున్నారు. దీనిలో బీజేపీ పాత్రను మనం తీసుకోవాలి. బీజేపీ తగుదనమ్మా అని పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచింది అన్నట్టు పైన కూర్చొని ఇవాళ ఒక మీటింగ్ పెట్టి ఏది తెలంగాణ ముఖ్యమంత్రిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చింత చెట్ల కింద పంచాయతీ పిలిచి వాళ్ళ వల్ల మమ అనిపించుకున్నారు. ఏంటంటే వాళ్ళ పానంతా బనకచర్ల అనే మాటను ఇవాళ మంత్రివర్గం ఇద్దరు ముఖ్యమంత్రుల సమక్షంలో ఒక మాట అనిపించుకున్నారు. అది వాళ్ళ విజయం, తెలంగాణ విజయం కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుల విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయం అంటున్నాను. మొత్తం మీద చేశారు, అది జరిగింది. కానీ ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే, వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఇప్పుడు వెదిర శ్రీరామ్ నుంచి మొదలుకొని అనేక మంది మిగులు జలాలు లేవయ్యా బాబు, లేదు గోదావరిలో ఏవైతున్నాయో ఆ నీళ్లు పంపకం సరిగ్గా జరగాలి. మళ్ళీ ఒక రకం చెప్పాలంటే మళ్ళీ మహారాష్ట్ర పంచాయతీ పెట్టుకుంటా పెట్టుకోకుండా ఉన్న నీళ్లను సద్వినియోగం చేయడానికి ఎట్లా చేయాలని వాళ్ళు చెప్తున్నారు. అట్లానే కృష్ణా జలాలను కూడా ఇప్పటికే వరద ఈ మధ్యన నీళ్లు బాగునే వస్తున్నాయి తప్ప మామూలుగా రావడం లేదు కనుక గోదావరి నుంచి నీళ్లు తరలించాల్సిందే. దానికి ప్రతిగా తెలంగాణకు కానీ కర్ణాటక కానీ మహారాష్ట్రకు కానీ వాటా ఇవ్వాల్సిందే. ఆ వాటా ఇస్తూ రెండు వందల మంది నాలుగు వందల టీఎంసీలు తరలించి దానిలో రెండు వందల టీఎంసీలు పై రాష్ట్రాలకు ఇచ్చేసి తీసుకపోతే లీగల్గా ఉంటుందని ఒక మాట వస్తుంది. అందుకే అందులో భాగంగా ఇచ్చంపల్లిని ఒక జాతీయ ప్రాజెక్టుగా చేపట్టాలని కూడా నీటి నిపుణులు, ముఖ్యంగా వెదిర శ్రీరామ్ లాంటి వాళ్ళు చెప్తున్నారు. ఇవన్నీ పక్కన పెట్టి నిపుణులు కాని వాళ్ళు, రాజకీయం కోసం మాట్లాడే వాళ్ళు ఇదంతా మాట్లాడుతున్నారు. దీనిలో బీజేపీ కూడా నాటకం ఆడుతుంది అంటున్నాను. చెప్పాను కదా, పిట్టపోరు పిట్టపోరు పిల్లి తెరిచింది అన్నట్టు. ఇవాళ ఒకవేళ నిజంగానే గోదావరి నీళ్లు ఉన్నాయనుకుంటే గోదావరిలో మీద ప్రాజెక్టులన్నిటికి కూడా ఇప్పుడు ఇచ్చంపల్లి జాతీయ ప్రాజెక్టు ప్రకటించారు అనుకోండి, అప్పుడు సమస్య రా. తెలంగాణ నీళ్లు ఆల్మోస్ట్ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలను ఈ మూడు కాళేశ్వరం ద్వారా, అట్లాగే మొదటి నుంచి నిజా అంటే మనకు అవి ఎట్లా ఉంటాయంటే చెరువులు, కుంటలు, చిన్న మైనర్ మేజర్ ఇరిగేషన్ అన్నీ కలిపితేనే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు. కేవలం గోదావరి గోదావరిలో పోయే నీళ్లు కాదు, అన్నీ కలిపితేనే చిన్న నీటి వనరుల నుంచి మొదలుపెట్టి పెద్దవాటికి అన్నిటి కలిపితే తొమ్మిది వందల అరవై ఐదు టీఎంసీలు. దానిలో ఇచ్చంపల్లి కట్టి దాని కింద ఉన్న మనకు ఏదైతే సీతారామ కానీ మిగతా ప్రాజెక్టులు పూర్తి చేసడానికి కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ ఫిఫ్టీ అని ఒప్పుకుంటే అప్పుడు మీది నీళ్లు వాడుకున్నాక కిందికి పోయే నీళ్ళను ఎవరైనా వద్దన్నారు, అప్పుడు వద్దనా అది అవుతుంది. అది కాక ఛత్తీస్గఢ్ వాడుకో వాడుకోలేని నూట అరవై ఏడు టీఎంసీలు మనం తెలంగాణ రాష్ట్రానికి కావేరీలు కలపదాకా తీసుకుపోయే అవకాశం ఉంటుంది కనుక అది కూడా నీటి నిపుణులు చెప్తున్నారు, దాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. విన్ విన్ సొల్యూషన్లో ఉభయ కుశలోపరిలో చాలామంది శ్యాంప్రసాద్ రెడ్డి గారని తెలంగాణ ఇంజనీర్ల ఫోరం అధ్యక్షుడు, రిటైర్డ్ తెలంగాణ ఇంజనీర్ల ఫోరం, ఆయన చెప్తున్నారు. వీటిని పాటిద్దాం. ఇవన్నీ విడిచిపెట్టి ముఖ్యమంత్రులు సమావేశం కాగానే మా పులుసు తిన్న చేపల పులుసు తిన్నాడా, లేకపోతే బిర్యానీ తిన్నాడా, హైదరాబాద్ బిర్యానీ తిన్నాడా, ఇది కాదు విమర్శ. అక్కడ ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. గతంలో కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారు కూర్చున్నప్పుడు కూడా తెలంగాణ భూభాగం నుంచి మళ్ళీ ఇద్దామనంటే ఒప్పుకున్నాక జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా బదనాం చేశారు కదా ఇదే టీడీపీ నాయకులు ఆంధ్రప్రదేశ్లో.
అంటే వ్యక్తిగతంగా వీళ్ళ ఎజెండా ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడానికి టీడీపీ, టీడీపీని వ్యతిరేకించడానికి చంద్రబాబుని వ్యతిరేకించడానికి వైసీపీ, ఈ రెండు పనిచేస్తున్నాయి. అందరి ప్రయోజనాలు మళ్ళీ అంతే. అందరి ప్రయోజనాలు ఏంటంటే రాష్ట్రంలో ఓట్లు రావాలి, రాష్ట్రంలో పని కావాలి, ప్రజల మద్దతు కావాలంటే ఇవన్నీ ప్రజల మధ్య భావోద్వేగాలు భావోద్వేగాలు రెచ్చగొడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే దీనికి ఒక విన్ విన్ సొల్యూషన్ కావాలి. జీరో సమ్ గేమ్ కాదు. జీరో సమ్ గేమ్ అంటే ఒకరు నష్టపోతే ఒకరు లాభపడతారు, ఒకరు లాభపడితే ఒకరు నష్టపోతారు. అదే విన్ విన్ సొల్యూషన్ అంటే రెండు రాష్ట్రాల ప్రజలు బాగుంటారు, ఈ నీళ్ళని ఎట్లా వినియోగించుకుంటే బాగుంటుంది, ఎవరికి నష్టం కాకుండా రెండు రాష్ట్రాల ప్రజలు, ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజలు కాదు, అటు పక్కన కర్ణాటక ప్రజలు కూడా బాగుపడాలంటే దీనికి గోదావరిలో నీళ్లను కింది కలిపే క్రమంలో గంగా కావేరీ పథకాన్ని అమలు చేయాలి. గంగా నుంచి మహానది ద్వారా గోదావరికి నీళ్ళు తీసుకురావాలి కదా. గంగా నదిలో ఇంకా చాలా ఎక్కువ నీళ్ళు. దేశంలో రెండో పెద్ద నది గోదావరి అయితే మొదటి పెద్ద నది గంగా కదా. అంటే బ్రహ్మపుత్ర పెద్దదే కానీ బ్రహ్మపుత్ర మొత్తం భారతదేశంలో పారదు కనుక అట్లా చూసుకుంటే గంగా కావేరీ పథకాన్ని అమలు చేస్తేనే సాధ్యమవుతుంది. దీనికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించి దీని మీద ఉన్న ప్రాజెక్టులన్నీ, గంగా కావేరీలో ప్రాజెక్టులన్నీ తాను నిర్మాణ బాధ్యతలు తీసుకోవాలి ఒకటి. రెండవది, కనీసం గోదావరి టు కావేరీ అనుకున్నా కూడా దానికి కూడా నిర్మాణ బాధ్యతలు ఎవరు తీసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. అది చెంపలు అవుతుందా, బనకచర్ల అవుతుందా ఏదనేది చాలామంది నిపుణులతో మాట్లాడి ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఇప్పుడున్న నీళ్లను ఎట్లా పంచుతారు, పంచిన నీళ్ళని ఎట్లా అష్యూర్డ్ వాటర్ ఎట్లా ఇస్తారు, దాంతోపాటు ఏ ప్రాజెక్టులు కట్టుకోవడానికి అన్ని అనుమతులు పూర్తి స్థాయిలో ఇస్తే అప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి కూడా అభ్యంతరం ఉండదు. ఇప్పటికి కూడా తెలంగాణలో ఆన్గోయింగ్ ప్రాజెక్టులకు కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అభ్యంతరాలు చెప్తున్నారు కదా. మాకు ఈ అభ్యంతరాలు మీ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలకు పూర్తిగా అభ్యంతరాలు లేవని రాసి ఇవ్వమనండి. కనీసం రేవంత్ రెడ్డి అన్న మాట కంటే విలువ ఉంటుంది కదా. అవన్నీ విడిచిపెట్టి కేవలం ఏకవాక్య ఎజెండాతో ఇవాళ ఏదైతే బనకచర్లను ఎజెండాలు చేర్చిండ్రో దీనివల్ల తెలంగాణకు మహా ప్రమాదం ఉంది. ప్రమాద గంటలు మోగుతున్నాయి, మోగినాయి. రేపు దీనివల్ల దారుగా నష్టమయ్యే అవకాశం ఎక్కువ.